కుక్కర్ పెడుతున్నానండి. కొంచెం పసుపు, వాటర్ పోయాలి. బాగా ఉడకాలంటే కనుక రెండు కొబ్బరి ముక్కలు వేయాలండి. రెండు కొబ్బరి ముక్కలు వేస్తే చాలా టేస్టీగా మెత్తగా ఉడుకుతుందండి. కొబ్బరి ఇలా ఇలా వేసేయడమే. రెండు ముక్కలు వేస్తే ఇంకా మెత్తగా ఉడుకుతుందండి. పొయ్యి మీద పెడదామండి. పొయ్యి మీద పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్, ఉడికిపోద్ది. ఒక పది నిమిషాల్లో ఒక ఐదు విజిల్లు వేస్తే చాలు. ఒక ఐదారు విజిల్లు చేస్తే మెత్తగా ఉడుకుతుంది. ఇదిగో ఫ్రెండ్స్, మటన్ ఉడికిపోయింది, మెత్తగా ఉడికిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇదిగో మటన్ ఉడికిపోయింది. ఇప్పుడు మటన్ కర్రీకి కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయలు, కొత్తిమీర, కారం, సాజీర, ధనియాలు, జీలకర్ర జీలకర్ర కొత్తిమీర, పుదీనా, మిరియాలు, గసగసాలు, జీడిపప్పు, ఇది కొబ్బరి, అల్లం, ఎల్లుల్లిపాయలు, తగినంత ఆయిల్, పచ్చిమిరపకాయలు, ఇవన్నీ కూడా మటన్ కర్రీకి కావాల్సిన సామాగ్రి. తర్వాత బిర్యానీ చేస్తాను, mutton curry బిర్యానీ. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ అయిపోయింది. ఇది గరం మసాలా పేస్ట్ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది పేస్ట్. గసగసాలు, జీలకర్ర, ధనియాలు, మిరియాలు అన్నీ అన్నీ వేసి, కొబ్బరి అన్నీ వేసి పట్టిన పేస్ట్ ఇది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది పేస్ట్ కర్రీలోకి, బిర్యానీలోకి. ఆయిల్ అయితే వేడెక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం ఇలాచి ఒక నాలుగైదు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మటన్ శుభ్రంగా ఉడికిపోయింది కదా, ఇందులో తగినంత కారం తగినంత కారం కొంచెం కొంచెం అంటే కొంచెం సహజీర, కొంచెం కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇప్పుడు గరం మసాలా పేస్ట్, ఇప్పుడు దీన్ని శుభ్రంగా కలయబెట్టాలి. మటన్ బాగా పట్టేదాకా కలిపి ఒక పది నిమిషాలు పక్కన పెట్టాలి. మసాలా మొత్తం కలిపేసి పక్కన పెట్టాలి. వార్చుకున్న అందులో ఉన్న వేస్ట్ వాటర్ కూడా పడేయకూడదు. ఈ వాటరే టేస్ట్ వస్తుంది. ఈ వాటర్ తీసి పక్కన పెట్టుకోవాలి. కూర అంతా మగ్గిపోయిన తర్వాత ఈ వాటర్ వేసి కలపాలి. ఫ్రెండ్స్, అన్నీ వేసేసి పొయ్యి మీద వేస్తాం ఫ్రెండ్స్. ఇలా మగ్గిపోతుంది. ఇలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. బాగా మగ్గాలి. కొంచెం చాలా ఒక ఇరవై నిమిషాల వరకు సిమ్లో పెట్టేసి మగ్గనిచ్చేయాలి. బాగా మగ్గిన తర్వాత అప్పుడు వాటర్ పోయాలి. ఆల్రెడీ మటన్ ఉడికిపోయింది కదా, ఉల్లిపాయ ముక్కలు ఒకటే ఉడకాలి. ఇలా చక్కగా ఉడికిపోతుంది చూడండి ఫ్రెండ్స్. ఇంత ప్రాసెస్ చేస్తుంది, సాల్ట్ వేయలేదు ఏంటి అనుకుంటున్నారా? సాల్టే కదా అసలైన టేస్ట్. ఇదిగోండి, కాకపోతే లాస్ట్లో వేయాలి. ఎప్పుడైనా సరే మటను లాస్ట్లో వేస్తేనే సూపర్ టేస్ట్ వస్తుంది. టేస్ట్ వస్తుంది, బాగుంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. లాస్ట్లో వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, గుమ్మగుమ్మలాడే మటన్ కర్రీ రెడీ. ఒక పది నిమిషాలు మూత పెట్టేస్తే అయిపోతుంది, కర్రీ రెడీ అయిపోతుంది. ఉడికిపోతుంది ఫ్రెండ్స్. గుమ్మగుమ్మలాడే mutton curry రెడీ. గుమ్మగుమ్మలాడే mutton curry రెడీ. కొంచెం అంటే కొంచెమే, ఎక్కువ వేయకూడదు. ఒక్క కొంచెం రవ్వ పెరుగు రెడీ అయిపోతుంది అనుకుంటే కొంచెం టేస్టీ కోసం ఇదైనా అడగంట కన్నా ఉంటుంది, టేస్టీ టేస్టీగా ఉంటుంది. కొంచెమే ఒక రెండు స్పూన్లు పెరుగు అంతే కమ్మదనానికి. ఒక్కసారి కలయి పెట్టేసుకోండి. గుమ్మగుమ్మలాడే మటన్ కర్రీ రెడీ. వేగిపోయింది ఫ్రెండ్స్, శుభ్రంగా వేగిపోయింది. ఇప్పుడు వాటర్ పోస్తున్నాను. ఇందాక తీసుకున్న గిన్నెతో రెండు గిన్నెలు, ఒక గిన్నె బియ్యానికి రెండు రెండు గిన్నెలు వాటర్ పోయాలి. ఓకే, ఆ బిందెలో కర్రీ తయారైపోయింది. ఎంత బాగుందో చూసారా, కలర్ కలర్ కింద సూపర్ వచ్చింది కదా. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఇది.
ఈసారి మళ్ళీ కొత్త బిర్యానీతో వచ్చేసాను. ఇప్పుడైతే చాలా రిచ్ mutton biryani అయితే మన ముందుకైతే వచ్చింది. ఆట మొదలెట్టారు, స్టార్ట్ చేసేద్దాం. వడ్డించమ్మా, వేడిగా ఉంది గైస్. ఇప్పుడు మామూలుగా అర్థం మర్చిపోకు. ఫుడ్ కాదు, చూసారు గైస్, ఫుడ్ కాదు మటన్ ఏంటది అది మన గురించి తెలుసు కదా. అబ్బా మటన్ అయితే సూపర్ ఉంది గైస్. మూడు అబ్బా నా దగ్గర డ్యాన్స్ అవుతుంది ఫ్రెండ్స్. మూలిగడ్డ బొమ్మ తినేద్దాం గైస్ ఇప్పుడైతే.